గౌతమ్, నువ్వు ఏ రాయవా? ఎందుకు రాయవు?
ఆకట.
రాసి ఆడుకో. ఇప్పుడే ఆడుకుంటావా? ఎందుకు రాయవు హోంవర్కు? వద్దా? రాయకుంటే ఎట్లా? స్కూల్లో రాసినా అని చెప్పు. స్కూల్లో రాసినా అని చెప్పు. ఎందుకు రాయవు?
కాను.
స్కూల్లో రాసినా అని చెప్పు.
కాను.
ఆ?
గాను.
ఎందుకు రాయవు?
నాన్న.
స్కూల్లో రాసినా అని చెప్పు. ఎందుకు రాయవు గౌతమ్?
వద్దు.
ఎందుకు రాయవు? స్కూల్లో రాసినావా? మ్యామ్ రా- రాపిచ్చిందా? మరి మీ మేడం ఎందుకు స- ర- గౌతమ్ రాయలేదనింది మరి? ఉం? ఏం పెట్టినావు బుక్లో? చూపి చూపి, ఏం పెట్టినావు? గన్నా? ఎందుకు? నువ్వెందుకు ఏడుస్తున్నావు దేవాంశి? నువ్వేమైంది? నీకేమైంది? గౌతమ్, రాసుకో గౌతమ్.
నాన్న కావాలి.
నాన్న కావాలా? ఏం చేస్తావు నాన్న వస్తే? ఇదిగోండి ఫ్రెండ్స్, చూడండి, రాసుకోమంటే వీళ్ళకి నాన్న కావాలంట. నిద్రలు వస్తాయి, ఏడుపులు వస్తాయి రాసుకోమంటే. మూతి ఇట్లా అయిపోతుంది అనమాట. మీ ఇంట్లో కూడా ఇట్లేనా? లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, కామెంట్ చేయండి. Bye bye.